జ్ఞాపకశక్తి మరియు మెదడు ఆరోగ్యానికి మీరు మూలికలను ఉపయోగించాలా? సేజ్ అనేది కేవలం సువాసనగల వంటగది మూలిక మాత్రమే కాదు, ఇది దాని జ్ఞాపకశక్తిని పెంచే లక్షణాలకు చాలా కాలంగా విలువైనది. దాని ఘాటైన వాసనకు ప్రసిద్ధి చెందిన సేజ్, అభిజ్ఞా మరియు నాడీ సంబంధిత పనితీరుకు మద్దతు ఇచ్చే క్రియాశీల సమ్మేళనాలను కలిగి ఉంటుంది. దీని సహజ సమ్మేళనాలు మెదడు కణాలను రక్షించవచ్చు మరియు నాడీ కణాల మధ్య సంభాషణను మెరుగుపరుస్తాయి, ఇది నేర్చుకోవడం మరియు జ్ఞాపకశక్తికి చాలా ముఖ్యమైనది. మీరు కాల్చిన కూరగాయలు, పౌల్ట్రీ, సూప్లకు సేజ్ను సులభంగా జోడించవచ్చు లేదా టీ రూపంలో కూడా ఆస్వాదించవచ్చు. అయినప్పటికీ, సేజ్ సప్లిమెంట్లను జాగ్రత్తగా వాడాలి, ఎందుకంటే చాలా ఎక్కువ మోతాదులు పిల్లలు మరియు పెద్దలలో ప్రతికూల ప్రభావాలకు కారణమవుతాయి.